రాష్ట్రంలోని ప్రజలు మళ్ళీ జగనన్న పాలనే కావాలని ఉండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పివిఎల్ నరసింహరాజు తెలిపారు. నియోజకవర్గ కేంద్రమైన ఉండిలో నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు పేద ప్రజలను అభివృద్ధి వైపు నడిపిస్తుందన్నారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈ విషయాన్ని ఎందుకు చెబుతున్నామంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పేదవారిని నీతి వంటి కొన్ని కార్యక్రమాలు, కరోనా కష్టకాలంలో ఎవరికాళ్ళు వ్యాపారాలు చేసుకున్నారు, కానీ ఆయన సొంత రూపాయలు ఆయన
క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ వాసు గారిని ఒకసారి దర్శనం చేయవలసిందిగా కోరుతున్నాను.
అందరూ కూడా చేతి అదే చేతి ఆలోచన చేయాలి తప్ప ఏంటంటే కాదు, మాకు పార్టీ ముఖ్యం, కాకా ప్రభాకరరావు గారు మాకు ఆయన స్నేహితుడు అని చెప్పి ఆయన వెంటే ఉండి ఆయన గెలుపు. అందరూ కూడా చేతి అదే చేతి ఆలోచన చేయాలి తప్ప ఏంటంటే కాదు, మాకు పార్టీ ముఖ్యం, కాకా ప్రభాకరరావు గారు మాకు ఆయన స్నేహితుడు అని చెప్పి ఆయన వెంటే ఉండి ఆయన గెలుపు.
ఉన్నటువంటి ఈ పార్టీలో ఖచ్చితంగా రేపు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి. ఇక్కడ నరసింహరాజు.